నువ్వు చూసేది నా కోసమేనా?
కాదు, నా కోసం. నీ కోసం తప్పిపోయినా నా కోసం.
ఏ నువ్వు నన్ను చూసిందే ఇప్పుడు, అప్పుడే గట్ల మాట్లాడుతానేంది?
చూసింది ఎప్పుడైనా ఎప్పటికైనా చెప్పేది ఇప్పుడు చెప్పేదే కదా.
నీకు తెలివి బాగానే ఉన్నది.
నీతో మాట్లాడినాక నాకు కూడా అదే అనిపిస్తుంది.
నీలాంటి తెలివైన వాళ్లకు నాలాంటి అందమైన అమ్మాయి దొరుకుద్దట. మా తాతమ్మ తాగినప్పుడల్లా చెప్పేది.
అమ్మతోడే దెబ్బకే రిమ్మెక్కేటట్టు కమ్మటి మాట చెప్పింది కదా. ఇక ఇది నాకు సెట్ అయినట్టే. I love you చెప్పి ఆయనతో ముచ్చట కానితే ఇక నేను పెళ్లి పనులు చేసుకోవచ్చు. హాయ్.
ఇక్కడద్దు, ఇంటికెళ్దాం పద.
మీ ఇల్లు కూడా నీ లెక్క హైలైట్ అందంగా ఉన్నది.
అందుకే మా ఇంటికి నా పేరు పెట్టారు.
నీ ఇంటి పేరు ముందు నా ఇంటి పేరు పెడితే ఇంకా హైలైట్ ఉంటుంది. దీని సిగ్గు సింగరేణో ఎత్తుకపోను. ఇక రేపు డప్పులోకి అడ్వాన్స్ ఇవ్వాలి. మనకు లగ్గంబలం వచ్చింది ఇక. నిన్నొకటి ఇండైరెక్ట్గా అడుగుతా, డైరెక్ట్గా ఆన్సర్ చెప్తావా?
నేను కూడా అప్పటి నుంచి అదే చెప్దాం అనుకుంటానా, నువ్వే అడుగుతలేవు.
ఇక దీనిలో అబద్ధం ఆడేది ఏమున్నది కానీ నేను నిన్ను I love you, మరి నువ్వు నన్ను I love you.
నేను కూడా నిన్ను
నన్ను చెప్పు, చెప్పనా?
చెప్పనా? అది చెప్పనా?
చెప్పు, నరాలన్నీ అలిగిపోతున్నాయి.
నాకు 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 మస్తు పనున్నది.
నీ పని గంగలోను ముందుగా అయితే చెప్పు.
అమ్మో, నాకు పని కాంది పానం నిమ్మలం ఉండదు.
ఏంటిదా పని?
బోళ్ళు తోమాలే, లేకపోతే మా అమ్మ నన్ను తిట్టుద్ది.
సరే బోలేడునే చెప్పు.
ఏడున్నాయంటే బయటనే ఉన్నాయి, కానీ నువ్వు దోమడద్దు.
నువ్వు చెప్తే ఈ రకం కాదు నేను. మనం పట్టు పడితే పరిశ్రమ ఒట్టు పెట్టినట్టే. బోల్దముడు అయిపోయింది. ఇక చెప్పు, నాకు వశపడతలేదు.
నాకు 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 ఇంకో పని ఉన్నది.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు.
ఇంకో పనా? బర్లకి ఇట్లా నీళ్ళు పెట్టానా?
ఆహా, బట్టలు పిండాలి.
బర్లయా? బర్లయా?
కాదు, మాయే.
ఆ పని అటెంక చేసుకోవచ్చు కానీ ముందుగా చెప్పు. అర్థమైంది, నీకు పని తీరితే కానీ పానం నిమ్మలం ఉండదు.
నువ్వు నన్ను మస్తు అర్థం చేసుకుంటావు తెలుసా?
బట్టలు ఏడున్నాయి చెప్పు, ఇప్పుడే ఉతికత.
అయ్యో వద్దు, నేనే ఉతుక్కుంటా.
నువ్వు ఈగల మొదలు పెడితే రేపటి కథని చెప్తావు. అదివారా కాకుండా నాతోని కాదు. ఏడున్నాయి చెప్పు.
అయ్యో నిజానికి నిన్ను పెళ్లి చేసుకుంటూ మస్తు అదృష్టం. ఏ పని చెప్పినా ఆడదాని లెక్క టక్ టక్ ఎత్తాను తెలుసా?
బెల్లం చుట్టూ ఈగలు తిరిగినట్టు ముచ్చట ఆడిదాన్నే దింపుతున్నావు కానీ అసలు ముచ్చట చెప్తలేవు. ఇప్పటికైనా చెప్పరాదు ప్లీజ్.
నాకు నాకు వచ్చే నెల మా బావతోటి పెళ్ళి ఉన్నది, సారీ.
మరి ఇదివరకు నేనంటే ఇష్టం ఉన్నట్టే మాట్లాడినావు.
నాకు కుక్కలంటే కూడా మస్తు ఇష్టం, అట్లనే కుక్కలను పెళ్లి చేసుకుంటానా?
అసలు నాతో నీ పని అంత ఎందుకు చేయించుకున్నావు?
నిన్నెవడు ఏమన్నాడు? నువ్వే ఉరికురికిపోయి చేసినావు.
పోతావే, నా ఉసురు దాకిపోతావు, నాశనం అయిపోతావు, ఉసురు కొట్టకపోతావు.